కోడూరు మండలం లింగారెడ్డిపాలెం ఎన్నికల ప్రచారంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సింహాద్రి రమేష్ బాబు, యువ నాయకుడు వికాస్ పాల్గొన్నారు. తన తండ్రి సింహాద్రి రమేష్ బాబును అవనిగడ్డ ఎమ్మెల్యేగా మరోసారి గెలిపించాలంటూ ప్రచారం చేపట్టారు. ప్రతి గ్రామంలో ప్రతి ఇంటా ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తోందని సింహాద్రి వికాస్ అన్నారు. కోడూరు మండలం లింగారెడ్డిపాలెంలో అవనిగడ్డ ఎమ్మెల్యే అభ్యర్థి రమేష్ బాబు, యువ నాయకులు వికాస్ బాబు విస్తృత ఎన్నికల ప్రచారం చేశారు. ఇంటింటికి తిరుగుతూ రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వెయ్యాలని అభ్యర్థించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు లింగారెడ్డిపాలెం గ్రామంలో ఈ ఎన్నికల ప్రచారం గడప గడపకి తిరుగుతూ జగనన్నని, అట్లాగే నియోజకవర్గంలో రమేష్ గారిని, పార్లమెంట్ సభ్యులు చంద్రశేఖర్ గారిని ఆశీర్వదించమని చెప్పి ప్రతి గడపకి వెళ్ళి అభ్యర్థించడం జరుగుతుంది. అయితే ఏ ఊరు చూసినా, ఏ గడప చూసినా విశేషమైన స్పందన లభిస్తూ ఉంది. ఏ ఇంటికి వెళ్ళినా ఆ ఇంట్లో మనిషి ఇంట్లో నుంచి బయటకు వచ్చి మాతో పాటు అడుగులు వేస్తూ ఉన్నారు. ఈరోజు చూశారు, మీరు ఈ ఊర్లో చూస్తున్నారు ఎంతమంది ప్రజల అభిమానం ఉందో మీకు కల్లారా కనిపిస్తూ ఉంది. దీనికి కారణం ఏంటంటే ఈ 5 సంవత్సరాల పాటు జగన్ గారి ప్రభుత్వం పేద ప్రజల పట్ల, కష్టాల్లో నష్టాల్లో ఉన్న ప్రజల పట్ల చిత్తశుద్ధితో పనిచేయటం, వాళ్ళకి ప్రతి దాంట్లోనూ వాళ్ళకి చేదోడుగా ఉండటం వల్ల ఈరోజు ఈ ప్రజాభిమానాన్ని పొందారు. అట్లాగే జగన్ గారు కూడా మీ ఇంటికి మంచి చేస్తే నా తరపు నిలబడమని చెప్పి ధైర్యంగా అడుగుతున్నారు. నియోజకవర్గంలో రమేష్ గారు కూడా ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకునే నాయకుడిగా పేరు తెచ్చుకుని మళ్ళీ ప్రజాభిమానం పొంది మళ్ళీ మనందరి ముందుకి వస్తున్నారు. తప్పకుండా రాబోయే ఎన్నికల్లో ప్రజా మద్దతుతో మరొకసారి మంచి మెజారిటీతో గెలవటం ఖాయం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా సాగిస్తున్న గ్రామ ప్రజలందరికీ, నాయకులకి, కార్యకర్తలకి, అట్లాగే మీడియా మిత్రులకి, ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
అమ్మ తప్పకుండా మీ అందరు ఆశీస్సులు దీవెనలు ఉండాలి మళ్ళీ మన జగన్ గారికి. తప్పకుండా వైద్యం కానీ విద్య కానీ అన్నీ మంచిగా చూస్తారు జగన్ గారు ఉంటే. ఏమైనా ఇబ్బందుల్లో కూడా మనకు తోడుగా ఉంటారు ఆయన గెలిస్తే. తప్పకుండా 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకుంది. ఇలా వస్తాం. ఆహా, ఇప్పుడు బాగానే ఉందమ్మా పాపకి?
బాగానే ఉందయ్యా, బాగానే ఉంది.
బాగానే ఉంది.
ఇవాళ వచ్చింది, విజయవాడ వెళ్ళారు ఇవాళ.
మంచిది. సరే, తప్పకుండా మీ ఆశీస్సులు కూడా అందించాలి.
మేము ఎప్పుడు అంటే
మంచిది. అందరికి కూడా చెప్పండి తప్పకుండా. నెక్స్ట్ తర్వాత చిన్న మీటింగ్ ఏర్పాటు చేస్తారు, దానికి కూడా అట్లే ఎలా చేయాలి ఏంటి చూసుకుని మంచిదమ్మా.
అదే.
అమ్మ బాగున్నారమ్మా? అమ్మ ఎమ్మెల్యే గారు అబ్బాయిని అటు కలిసి వెళ్దామని వచ్చాము. తప్పకుండా మీ అందరు ఆశీస్సులు దీవెనలు ఉండాలి.
కొంచెం.
మళ్ళీ మన జగనన్న గెలిస్తేనే మన ఇంటికి మంచి జరిగేలా చూస్తారు. మరి తప్పకుండా 2 ఓట్లు ఉంటే 2 కూడా ఫ్యాన్ గుర్తుంది, 2 3 నెంబర్ మీదే ఉంటాయి. ఇలా వస్తాం.
ఉండండి, మాట్లాడతాయి.
మన గుర్తు ఫ్యాన్ గుర్తమ్మ.